నిజంగా ఒక విషయాన్ని చెప్తాను, యేసు ప్రభు మన కోసం, వినాలి వినాలి నాన్న కూర్చోవాలి, శరీరం అంతా కొరడాలతో కొట్టబడి అరచేతులతో ఆయన కొట్టి ఆయన ముఖం మీద ఉమ్ము ఊసి, ఏమ్మా ఆయన చేతులు కాళ్ళు, మీ చేతులు బలమైన మేకు గుచ్చితే అసలు ఎంత నొప్పి వస్తుందండి. ఆయన ఒక చేతిలో మాత్రమే కాదు, తల నుండి శిరస్సు వరకు కూడా, తలపైన మొండ్ల కిరీటం. ఆయన అంటాడు, ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, కొట్టువారు దున్నువారు నా వీపును దున్నిరి వారు చాలల వలె నా వీపుని చేసిరని. చాలలు చాలలుగా దున్నబడింది ఆయన శరీరం. అయినప్పటికీ కూడా ప్రియమైన దేవుని జనాంగమా, ఒక మాట యెషయా గ్రంథం యాభై అధ్యాయం ఆరో వచనం అనుకుంటా చూద్దామా? యాభై అధ్యాయం ఆరో వచనం చూద్దాం. కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరికివేయు వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్ము వేయు వారికి అవమానపరుచు వారికి నా ముఖమును దాచుకొనలేదు. చాలండి. ఇక్కడ మనం చూస్తే ప్రియమైన దేవుని బిడ్డ, కొట్టువారికేమో ఆయన వీపును అప్పగించేశాడట. రెండో మాట చూస్తే వెంట్రుకలు పెరికివేయి వారికి ఆయన చెంపలను అప్పగించేశాడట. ఉమ్ము వేయి వారికి అవమానపరచు వారికి ఆయన ముఖాన్ని దాచుకోలేదట. ఎందుకని దాచుకోలా? నీకోసమే, నా కోసం, మన కోసం. ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన ముఖాన్ని దాచుకుని ఆయన మరుగై ఉంటే, ఆయన దెబ్బలు పడకుండా తన్ను తాను కాపాడుకొని ఉంటే ఈ రక్షణ మనకు లేదు. ఎందుకు అసలు ఆయన శ్రమ పడాల్సి వచ్చింది? ఎందుకు ఆయన సిలువలో ప్రాణం పెట్టాల్సి వచ్చిందంటే, ఇదే హెబ్రీ పత్రిక ఒకసారి తీయండమ్మా. హెబ్రీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం. ఎందుకు ఆయన అసలు చేతకాని వాడిలాగా సిలువలో తన ప్రాణాన్ని పెట్టేశాడు? పద్నాలుగవ అధ్యాయం, రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం నేను చదువుతాను మీకు అర్థమయ్యేట్టుగా. కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున, ఎవరండి రక్త మాంసములు గలవారు? మనమే. ఆయన పిల్లలంటే ఎవరండి? మనమే ప్రియమైన దేవుని బిడ్డ. మనం రక్త మాంసములు గలవారమైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, మరణం యొక్క బలము కలిగిన వాడు ఎవడండి? అపవాది. ప్రియమైన దేవుని బిడ్డ, మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింప చేయటానికి. ఎందుకు ఇప్పుడు యేసు ప్రభు ప్రాణం పెట్టాడో మీకు అర్థమైందండి? ఆయన మరణిస్తేనే వాడిని ఓడించగలడు ప్రభు, వాడిని జయించగలడు, వాడి అధికారము నుండి మనల్ని విడిపించగలడు. హల్లెలూయా. ఇక్కడ మరొక మాట చూస్తే, మా అపవాదిని మరణము ద్వారా నశింప చేయుటకు జీవితకాలం అంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయెను. హల్లెలూయా. ఏలయనగా ఆయన ఎంత మాత్రము దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని ఉన్నాడు. కావున ప్రజల పాపములను పరిహారము కలగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకము గల ప్రధాన యాజకుడగు నిమిత్తము అన్ని విషయములు ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. తను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకు ఆయన మరణించాల్సి వచ్చిందంటే మరణము యొక్క బలము గల వాని యొక్క బలాన్ని నిర్మూలము చేయుటకు, వాడి అధికారాన్ని కొట్టివేయుటకు మరణములో ఆయన పాలు పొందాల్సి వచ్చిందంటే ఎందుకంటే ఆయన పిల్లలు రక్త మాంసములు గలవారైనందున. హల్లెలూయా. అపవాది మోసగిస్తూ ఉన్నాడు. ఎవరిని? ఆదాము అవ్వల దగ్గర నుండి కూడా భూమి మీద పుట్టినటువంటి యావత్ తన ప్రజలు మోసపుచ్చుతూ ఉన్నాడు కనుక కొలస్సీ పత్రికలో కూడా ఒక మాట వ్రాయబడి ఉంటది. మొదటి అధ్యాయము పదమూడో వచనంలో ఆయన అంధకార సంబంధమగు అధికారములో నుండి మనల్ని విడుదల చేసి తను ప్రేమించి తన కుమారుని రాజ్య నివాసులుగా చేశాడు. దేని నుండి విడిపించాడండి? అంధకార సంబంధమగు అధికారము నుండి మనల్ని విడిపించి ఎక్కడ వారిగా మనల్ని చేశాడండి? ఆయన రాజ్య నివాసులుగా చేశాడు. మనం దేవదూతల వలె ఉండుటకు, దేవుని కుమారులుగా మనల్ని చేయటం కోసం ఆయన ఈ లోకానికి వచ్చి సిలువలో శ్రమ పెట్టాడు. ఇప్పుడు అంటాను, నీ కోసం ఆయన కొట్టబడ్డాడు. దేని చేతండి? కొరడాల చేత కొట్టబడ్డాడు. ఆయన ముఖం మీద ఉమ్ము వేయబడింది. ఆయన తలపైన ముండ్ల కిరీటం పెట్టబడింది. నీ కోసం ఎంతో త్యాగం చేస్తాడే ప్రభు అయినటువంటి యేసు. మరి నువ్వు దేవుని కోసం ఏం చేయగలుగుతున్నావు? కనీసం వారానికి ఒక్కరోజైనా ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో నశించిపోతున్న ఆత్మల కొరకు అంగలార్చగలుగుతున్నావా దేవుని బిడ్డ? నీ కోసం ప్రభు ఎంతో చేశాడే, ఆయన దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక ఆ మహిమని విడిచి లోకానికి వచ్చేసాడు. దీనుడుగా దరిద్రుడుగా వచ్చాడు.
మరి నువ్వేం చేయగలుగుతున్నా దేవుని కోసం? విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టగలుగుతున్నావా దేవుని బిడ్డ? పేదవారు గొప్పవారుగా బ్రతకాలంటే అది అయ్యే పనే, కానీ గొప్ప ధనవంతులు ఇవన్నీ విడిచి నువ్వు కొన్ని సంవత్సరాలు పూడుగుడిసెలో పేదవాడిగా బ్రతకంటే ఇష్టపడరండి. కానీ మన దేవుడు ఆ భాగ్యాన్ని విడిచిపెట్టి పేదవాడిగా దరిద్రుడుగా వచ్చాడు. ఎంత గొప్ప దరిద్రుడుగా వచ్చాడంటే కనీసం ఆయన పుట్టినప్పుడు ఆయన కప్పటానికి ఒక వస్త్రము కూడా లేక పొత్తు గుడ్డలతో చుట్టబడి, కనీసం పడుకోవటానికి కనీసం నులక మంచం కూడా లేదండి. పశువుల తొట్టిలో పడుకోబెట్టబడ్డాడు. ఎవరండి ఈయన? ఆయన నోటి మాట సెలవిస్తేనే సమస్త సృష్టి ఉద్భవించింది. కానీ ఆయన మన కోసం అన్నీ విడిచిపెట్టి దీనాతి దీనుడుగా దరిద్రుడుగా ఈ లోకానికి వచ్చాడు. మరి ఆయన కోసం నువ్వేం చేయగలుగుతున్నా దేవుని బిడ్డ? ఆయన కోసం మనం భూమి మీద ఏదో ఒకటి చెయ్యాలి. ఆయన కోరేది నీకు తెలుసు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏది విడిచిపెట్టుకోమంటున్నాడో నీకు తెలుసు. వేటిని కలిగి ఉండమంటున్నాడో నీకు తెలుసు. వాటిని నువ్వు చేసినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డ, నీ యందు ప్రభు అయిన యేసు ఆనందిస్తాడు. హల్లెలూయా. ఒక విషయం తెలుసండి, దేవుని కోసం నువ్వు ఏ త్యాగం చేసినా సరే ఆయన నీ రుణాన్ని ఉంచుకునే దేవుడు కాదు. నువ్వు ఏ త్యాగం చేసినా నీ రుణాన్ని ఉంచుకోడు. షద్రకు మేషాకు దానియేలు ఈ రాజు భోజనాలు మేము తిని మమ్మల్ని మేము అపవిత్రపరచుకోమని ఆ నీతిని కాపాడుకోవటం కోసం వాళ్ళు తిండి తినటం మానేశారు. దేవుడు వాళ్ళని ఎక్కడన్నా తక్కువ చేశాడంటారా? చెర సంబంధులుగా బానిసలుగా వెళ్ళినటువంటి వారు దేవుడు ఏం చేశాడంటే, ఈ నలుగురు బాలుర సంగతి ఏమనగా, దేవుడు వీరికి, అమ్మ వినాలి, ఈ నలుగురు బాలుర సంగతి ఏమనగా దేవుడు వీరికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రావీణ్యతయు వివేచనయు ఇచ్చాడని దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడవ వచనంలో వ్రాయబడింది. ఆ మొదటి అధ్యాయము పదో వచనం లోపల ఉంటది. మేము రాజు భోజనం తినమన్నారు. ఈ పదో అధ్యాయం పదిహేడవ వచనానికి వచ్చేసరికి దేవుడు వారికి ఏం చేస్తాడంటే జ్ఞానము, వివేచన, తత్వజ్ఞానము, కల్తీ విద్యను నేర్పించేశాడట. హల్లెలూయా. ఆ రాజు నెబుకద్నెజరు రాజు అంటాడు, మా దగ్గర ఉన్న శకుల గాండ్రల కంటే, గారడి గలవారి గారడి వారి కంటే, మా దగ్గర ఉన్నటువంటి గొప్ప గొప్ప వారి కంటే పదంతలు శ్రేష్ఠులు ఈ నలుగురు. ఏ నలుగురండి? దేవుని యొక్క బలి అర్పించిన దానిని రాజు భోజనాలు తిని మమ్మల్ని మేము అపవిత్రపరచుకోమని ఏ నలుగురైతే అన్నారో పదంతలు శ్రేష్ఠులుగా చేశాడంటే దేవుడు పైన పెట్టాడా, వాళ్ళు కింద పెట్టాడా? తలగా చేశాడా, తోకగా చేశాడా? మరి దేవుని కోసం నువ్వేం చేయగలుగుతున్నావు?
యోసేపు దేవుని భయభక్తులను బట్టి, కేవలం దేవుని భయాన్ని బట్టే, అమ్మా నువ్వు నా తల్లిదా తల్లి లాంటి దానివి, నేను నిన్ను ముట్టుకోను, నేను నీతో పాపం చేయనని ఆ పాపాన్ని విడిచి పారిపోయినందుకు దేవుడు తోకగా ఉంచాడంటారా? ఐగుప్తు దేశం అంతటికి ప్రియమైనటువంటి దేవుని బిడ్డ రాజుగా, అధిపతిగా, నాయకుడిగా చేశాడు. దేవుని కోసం ఏం చేయగలుగుతున్నావు? రోజుకు ఒక గంట అయినా దేవుని సన్నిధిలో కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తున్నావా? వారానికి ఎన్నిసార్లు ఈ రోజు నేను టిఫిన్ చేయను, ప్రార్థన చేసుకున్న తర్వాతే నేను టిఫిన్ తింటా, ప్రార్థన చేసిన తర్వాతే నైట్ భోజనం చేస్తానని ఎంతమంది తీర్మానంలో ఉన్నారు దేవుని బిడ్డ? అన్నం మానేమని అంటలా దేవుడు, టిఫిన్ మానేమని అంటలా, కానీ ముందు ప్రార్థన చేస్తా, ముందు వాక్యం చదువుతా, తర్వాతే నా కడుపు నింపుకుంటానని ఎందరైతే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ ఒక తీర్మానంలో ఉంటారో వారిని దేవుడు తోకగా ఉంచడండి. వారి మీదకు వచ్చే కీడును ఆయన గద్దిస్తాడట. శత్రు వారి మీదకి ఒక త్రోవలో వస్తే ఆయన ఏడు త్రోవల్లో మళ్లించి వేస్తాడట. హల్లెలూయా, హల్లెలూయా. నీ దేవుడు నిన్ను ఎక్కడ తక్కువ చేయడు. ఎప్పుడంటే ఆయన్ని ముందు పెట్టుకో, నీ ఆత్మ రక్షణ కోసం. మా అమ్మమ్మ గారు కొన్ని దినాలు ఎంత వద్దన్నప్పటికీ కుటుంబం చాలా భారంగా కష్టంగా ఉండి, మా తాతయ్య గారు చనిపోయిన తొలి దినాల్లో అప్పటికి మేము సేవలోనికి రాలా, వంటలు చేయటానికి వెళ్ళేవారు. వంటలకు వెళ్తుంటారు కదండి మన వాళ్ళు, కొన్ని వారాలు మాత్రమే వెళ్ళారు, ఒక నెల రెండు నెలలు వెళ్తే వెళ్ళేటప్పుడు వారు వెళ్ళేది పెళ్ళికో పుట్టినరోజుకో ఏం ఫంక్షన్ కానీ చెప్పేవారు కాదు. అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసేది. ఒక రోజు ఏం చేశారంటే గుళ్ళు దగ్గర వంట చేయటానికి తీసుకెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది. ఇక వెళ్ళిన తర్వాత వచ్చే పరిస్థితి లేదు, అక్కడి నుంచి మొక్కతే రాలేదు. ఇక వెళ్ళినందుకు తప్పదని అక్కడ కూరగాయలు అవి కోసి ఆ రెండు ఒక రోజంతా అక్కడ ఉండాల్సి వస్తే ఈ అక్కడ వండిన వాటిలో ఏది కూడా ముట్టుకోకుండా ప్రియమైన దేవుని జనం లోపల లోపల ప్రభుకి ఎన్నడూ కూడా నేను రాను, నువ్వు నన్ను ఎలాగైనా పోషిస్తావు, ఎలాగైనా బ్రతికిస్తావు, కుటుంబ పోషణ కోసం నేను వచ్చాను, కానీ ఇట్లాంటి పరిస్థితి అయితే నేను రాను ప్రభు అనేసి ఆ రోజంతా దేవుని కోసం ప్రియమైన దేవుని ఏమీ తినకుండా ఉపవాసంతో అమ్మ కొంచెం ఏదైనా చే సాంబార్ వేసుకున్నా తినమ్మా, పెరుగేసుకున్నాను బయట నుంచి తీసుకొచ్చిందే కదంటే అస్సలు ముట్టనంటే ముట్టుకోకుండా ఆ నిబంధనతో వచ్చిన తర్వాత మరలా దేవుని సన్నిధిలో ఒకరోజు మీ మీటింగ్ ఉందని వేరే చోట మా పాస్టర్ గారు ప్రార్థనకి వెళ్తూ ఉంటే ఆయనతో పాటు ప్రార్థనకి వెళ్ళిపోతే ఒక్కతే ఇంట్లో ఉండి గదిలో తలుపేసుకుని ప్రార్థన చేసుకుంటుంటే స్వయంగా ప్రభు అయినటువంటి దేవుడే వెలుగులో దిగొచ్చేసి, నువ్వు వెళ్ళొద్దు, నేను నిన్ను పోషిస్తాను, నేను నిన్ను బ్రతికిస్తాను, వెళ్ళేటువంటి వారు ఎక్కడికి పడితే అక్కడికి ఎలా పడితే అలా చేస్తా ఉన్నారు. నేను వారికి తీర్పు తీరుస్తాను. తీర్పులో నిలబడటం బహుభయంకరమండి. నేను తీర్పు తీరుస్తాను నా భయభక్తులు లేకుండా తిరిగే వారికి. కానీ వెళ్ళొద్దు, నేను పోషిస్తానని దేవుడు మాట ఇచ్చాడు. ఆ మాటను బట్టి ఆమె దేవుడి మీద ఆధారపడి ఆగిపోయింది. దేవుడు మరొక రకంగా దేవుడు మమ్మల్ని పోషించుకుంటూ వచ్చాడు ఆ దినాలలో. హల్లెలూయా. ఒకవైపు ఈయన ఉద్యోగం చేసేవారు వెళ్ళొద్దంటమ్మా అమ్మ అంటే ఇనేవా ఇనేది కాదు. తన తోటి వారు అందరూ ఆ వయసు వాళ్ళందరూ వెళ్తూ ఉంటే వాళ్ళతో పాటు వెళ్తూ ఉండేవారు. శక్తి ఉన్నప్పుడే కష్టపడాలి కదా నాన్న అంటూ ఉంటారు ఆ వయసు ఉన్న వాళ్ళమ్మా, ఇప్పుడే నీ మీద ఆధారపడి బ్రతికితే ఎట్లాగా అంటారు. కానీ దేవుడు మాటకు లోబడగా దేవుడు ఏ రోజు పస్తు పెట్టలేదండి. ఒకటి, ఎక్కడికి పడితే అక్కడికి మనం నిబంధన ప్రజలం, క్రొత్త నిబంధన రక్తముతో కడగబడిన వారు. ఎలా పడితే అలా నేను బ్రతుకుతాను, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళి ఏది పడితే అది తింటా, నా ఇష్టం అంటానికి లేదండి. పౌలు అంటున్నాడు, నేను మిమ్మల్ని ప్రదానము చేశాను, మీరు ప్రదానము చేయబడిన వారు. ఎవరికి ప్రదానం చేశాడండి? యేసు ప్రభుకి మనం ప్రదానం చేయబడినటువంటి వారు. కాబట్టి బహు భయభక్తులు కలిగి బ్రతికితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ ఆయన ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోనే నిలబెడతాడు. ఈ రోజు నాడు ఎవరైనా అడిగితే దేవుని దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు, రోగాలు వచ్చినాయని వెళ్తున్నారు, రోగాలు తగ్గిపోయినాయా, పిల్లలు పుడతారని వెళ్తున్నారు, పిల్లలు పుట్టేశారా, అది ఇదని క్వశ్చన్ చేస్తే నువ్వు చెప్పాల్సింది ఒకటే, నేను రోగాలు తగ్గితే అని దేవుని దగ్గరికి వెళ్ళటం కాదు, బిడ్డలు పుడతారని కాదు నేను దేవుడి దగ్గరికి వెళ్ళి, నా ఆత్మ రక్షణ కోసం నేను దేవుని దగ్గరికి వెళ్తున్నానని చెప్పాలి మీరు.
హల్లెలూయా. లోకం ప్రశ్నిస్తుందా లేదండి? ప్రశ్నిస్తుంది ప్రియమైనటువంటి దేవుని జనాంగం. అద్భుతాలు అమ్మా కొంచెం తీసి పక్కన పెట్టారు, డిస్టర్బెన్స్. ఏమో ఒక్క మాట ఆలోచన చేస్తే అద్భుతాలను వెతుకుతూ వచ్చిన వారు అద్భుతాలు ఆగిపోతే వాళ్ళు ఆగిపోతారు. ఏమ్మా పాటకు అవకాశం ఇస్తున్నారని కొంతమంది వస్తారు, పాటకు అవకాశం ఇవ్వటం మానేస్తే రావటం మానేస్తారు. ఇలా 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 ఏది చూసి వచ్చినా కానీ నేను దేవుని వాక్యం కోసం, నా ఆత్మరక్షణ కోసం నేను దేవుని దగ్గరికి వెళ్తున్నానంటే ఖచ్చితంగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నువ్వు ఇసుక మీద పునాది కాదు, నువ్వు ఎక్కడ వేయబడిన పునాది? బండ మీద వేసిన పునాది వంటి వారు ఈ మాట చెప్పగలుగుతారు. అందుకనే ఈ ముప్పై ఏడో వచనం పదో అధ్యాయం హెబ్రీ పత్రికలు కూడా అంటున్నాడు, అయితే మనము నశించుటకు వెనుకు తీవారము కాము గాని మన ఆత్మ రక్షించబడుటకు విశ్వాసము కలిగిన వారమై ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట చెప్పి నేను ముగించేస్తున్నాను, దయచేసి వినండి. ఈరోజు ఎవరైనా అమ్మా నువ్వు దేనిని బట్టి సంతోషిస్తున్నావు? నువ్వు కలిగిన పొలాన్ని బట్టి సంతోషిస్తున్నావా? నీకు భూమి ఉందిగా, భూమిని బట్టి సంతోషిస్తున్నావా? మంచి భర్త, నమ్మకమైన సంతానం, బిడ్డలు ఉన్నారు, వెండి ఉంది, బంగారం ఉంది, మంచి ఇంట్లో ఉంటున్నావు, మంచి కారులో తిరుగుతున్నావు. పాస్టమ్మ గారు దేనిని బట్టి మీకు ఆనందం అనిపిస్తుంది, దేనిని బట్టి నీకు సంతోషం అనిపిస్తుంది అంటే నేను ఒకటే చెప్తాను, అవన్నీ ఏది కాదండి, దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ ఆత్మ రక్షణను బట్టి నేను అధికంగా ఆనందిస్తున్నాను. దేనిని బట్టి అండి? ఆత్మ రక్షణ బట్టి. ప్రతిదినం ప్రతిదినం ఈ ఆత్మ రక్షణ బట్టి నేను ఉల్లసిస్తున్నానండి. ప్రార్థన చేస్తూ ఎంతో పరవశిస్తూ ఉన్నాను నేను. ఈ దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆత్మరక్షణ నన్ను దిగులు పడనివ్వట్లేదు, చింతపడనివ్వట్లేదు. ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా సరే ఆ ఆత్మరక్షణ ఏం చేస్తుందంటే, బిడ్డా నేను నీకు తోడై ఉన్నాను కనుక నీ దిగులు పడకు, భయపడకని మనలో ఉన్న ఆత్మదేవుడు, నాలో ఉన్న ఆత్మదేవుడు ఏం చేస్తున్నాడంటే నన్ను ధైర్యపరుస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు ఎక్కువ ఒక మాట పెట్టి కన్నీళ్లు కార్చి బోరు నేడుస్తుంటాను. ఏంటంటే, ప్రభువా, ఈ కోటాను కోట్ల విశ్వములో కొన్ని లక్షల కోట్ల మంది ప్రజలు ఉన్నారు కదా, ఎంతమంది ప్రజల్లో ఈ దీనురాల్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవటానికి నేను ఎంతటి దానిని ప్రభువా? లోకం పనికిరాని వారు అని వెలివేసి పెంటలో పడవేసిన జీవితాలు మాయే. కానీ నువ్వు వెతికి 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 ఈ పెంటలో పడేసినటువంటి నన్ను ఓటుకుండ వంటి నా జీవితాన్ని చేతుల్లోకి తీసుకుని ఒక ప్రశస్త పాత్రగా చేసి అనేక మందికి ఆశీర్వాదంగా చేస్తావు. నేనంటే నీకు అంత ప్రేమ ఏంటి యేసయ్యా అని నిజంగా దేవుని సన్నిధిలో ప్రతిరోజు కన్నీళ్ళు కారుస్తానండి. నిజంగా నా జీవితం ఓటుకుండవంటూ బ్రతుకు, ఎన్నో బలహీనతలు, ఎన్నో ఎన్నో ప్రియమైనటువంటి దేవుని జనాంగ శ్రమలు దాటుకుంటూ మీరు అనుకుంటారు మాకు వచ్చిన శ్రమలు ఎవరికి రావు, మేము పడే శ్రమలు ఎవరు పడట్లేదు అనుకుంటారేమో. మేము కూడా ఒకటి కాదు రెండు కాదండి. నా మట్టుకు నా జీవితం చూస్తే చక్కగా చదువుకుంటున్న ఎల్కేజీ యూకేజీ చదువుతున్న టైంలో ఒకరోజు స్కూల్ మేడం టీచర్ వాళ్ళ చెల్లి వస్తే, ఈ క్లాస్లో ఫస్ట్ ఎవరు వస్తారక్క, లీడర్ ఎవరని అడిగితే నన్ను నిలబెట్టి అందరితో చప్పట్లు కొట్టించారండి. అంత బాగా చదివేదాన్ని అన్నమాట. ఎందుకనో తెలియదు, ఒకరోజు మెదడు వాపు వచ్చేసింది. ఇక ఒక ఈ అమ్మాయికి కొంతకాలం చదువు ఆప్ చేయాలంటే ఇంచుమించు సంవత్సరం పైగా స్కూల్కి పంపించలేదు. ఇంటికాడే అప్పుడు అమ్మాయిల ఇంటికి పంపించేశారు. ఇక చదువు లేనప్పుడు ఇక్కడ ఎందుకులే చదివించడానికి ఇక్కడ పెట్టారని. సంవత్సరంన్నర స్కూల్కి ఆఫ్ చేసాక చదివించినా ఇంగ్లీష్ మీడియం అమ్మాయికి చదివించొద్దు, తెలుగు మీడియమే చదవాలి, ఎందుకంటే బ్రెయిన్కి ఒత్తిడి ఉండకూడదు ఎక్కువ, మెదడువాపు దానిని బట్టే వచ్చింది, బ్రెయిన్కి బాగా ఒత్తిడి. నిజంగా ఇంటికి వచ్చాక కూడా కొంచెం ఏదో తినేదాన్ని, పుస్తకాలతోటే ఉండేదాన్ని, ఊరెళ్ళిన పుస్తకాలు పట్టుకుని వచ్చేసేదాన్ని, అంత బాగా చదివేదాన్ని. అయితే తెలుగు మీడియంలో జాయిన్ చేసిన తర్వాత నా దురదృష్టమో ఏమో తెలియదు కానీ మాకు వచ్చే సార్ ఎట్లా ఉండే ఆ దినాల్లో పొద్దున్నుండి సాయంత్రం వరకు ఒకటే సారండి, అన్నిటికి కూడా అన్ని అన్ని లెసన్లకు ఒకటే సారు, మ్యాథ్స్కి ఏంటి, సైన్స్కి ఏంటి, తెలుగుకి ఏంటి, హిందీకి, ఇంగ్లీష్కి. ఈయన వస్తా వస్తా ఒక పావు కేజీ అర కేజీ బఠానీలు పొట్లం కట్టించుకొచ్చేవాడు. అవి అయ్యే వరకు తిని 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 తినుకుంటా ఆ బల్ల మీద పడుకుని నిద్ర అయిపోయేవాడు పొద్దున్నే సాయంత్రం వరకు. ఆయన పడుకునే వరకు ఆ బోర్డు మీద రాసి రాసుకుంటూ ఉండేవాళ్ళు. ఆయన పడుకున్నాక వెళ్తా వెళ్తా ఒక ఐదు రాళ్ళు పట్టుకెళ్ళేవాళ్ళు. ఇక ఆయన పడుకున్న తర్వాత ఇక్కడ అట్లా ఆడుకోవటం, రాళ్ళు అట్లా ఆడుకోవటం, ఇక్కడ ఒక్క రకంగా స్కూల్లో ఉండేది కాదండి, అది ఒక ప్లే గ్రౌండ్ లాగా ఉండేది. పట్టించుకునేవాడు కదా, ఆయన లెగిసేవాడు కాదు. ఆ టైంలో అనిపించే అబ్బా మా సార్ ఎంత మంచోడో, మేము ఎంత ఆడుకున్నా ఏం పట్టించుకుంటలే ఏం అనట్లేదని సంతోషంగా ఉండేది. కానీ మా జీవితం నష్టపోతుంది, మేము విద్యరాని పరం మొద్దులమైపోతున్నామని అర్థమయ్యేది కాదు. ఇలా ఇంచుమించు అక్కడ మూడో తరగతి వరకు చదివాను కానీ ఒక్క అక్షరం ముక్క రాలేదు. ఫోర్త్లో మరలా కోరుకొల్లో జాయిన్ అయ్యేసరికి అక్కడికి వెళ్ళేసరికి పెద్ద పెద్ద పాఠాలు వాళ్ళు చెప్తా ఉంటే నోట్స్ రాసుకోవాలి, ఆ స్థితికి వెళ్ళిపోయి మాకేమో బోర్డు మీద రాస్తే చూసి ఒక్కొక్క అక్షరం రాసుకునే స్థితిలో ఉన్నాం. ఇంకా అసలు నాకు చదువు అబ్బలేదండి. అలాంటి పరిస్థితిలో మెదడువాపు చిన్నప్పుడు చూస్తే ఒకవైపు ఏమో చదువు రాని మొద్దుని, మరొకసారి చిన్నప్పుడు ఇంచుమించు చిన్న చెల్లి పుట్టిన తర్వాత మంచం మించి పడితే ఒక చెయ్యి ఇరిగిపోయింది. మరలా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి సెలవులకని ఆడుకుంటూ వెళ్ళి సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళి పడిపోతే మరొక చెయ్యి ఇరిగిపోయింది. మరలా ఆడుకుంటూ ఆడుకుంటూ కొంచెం పెద్ద అయిన తర్వాత పడిపోతే ఇక్కడ ఎముక ఇరిగిపోయింది. మళ్ళా తర్వాత మీ అందరికీ కూడా తెలుసు, కర్రమే పడిపోతే ఒడికట్లో మోడుగుచ్చుకుపోవటం. ఇలా ఒక్క బలహీనత కాదండి, గ్యాస్ పెయిన్తో చాలా బాధపడ్డాను. నాకు అనిపించేది, ఎందుకు ప్రభా నా జీవితం చచ్చిపోయినా బాగుండేది, ఆ చిన్నప్పుడే గాయమైనప్పుడు చచ్చిపోతే ఎంత బాగుండేది, ఇన్ని బలహీనతలు. అస్తమాట హాస్పిటల్కి వెళ్తామా, అస్తమాట హాస్పిటల్కి వెళ్తామా, మా చెల్లెలు ఎవరిని తీసుకెళ్లేవారు కాదు. నాకు లోపల ఏడుపు వచ్చేసేది, నేను నా కుటుంబాన్ని చాలా నష్టపడుతు నష్టపరుస్తున్నాను, నేను వీరికి చాలా నష్టంగా ఉన్నాను, వీళ్ళ డబ్బులన్నీ నేను అవజేసేస్తున్నానని నాకు ఎంత బాధ ఉండిపోయేదో. ఎందుకు నేను బ్రతకటం, అప్పుడే చచ్చిపోతే బాగుండు, అప్పుడే చచ్చిపోతే బాగుండని ఈ విధంగా ఈ ఆలోచనలతోటే నేను పెరిగానండి. కానీ నిజంగా నేను అంటాను ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, చిన్నతనం నుండి కూడా వేదన, దుఃఖము, వ్యాధులతో కొట్టబడి కొట్టబడి ప్రియమైన దేవుని బిడ్డ ఒక సమయానికి వచ్చేసరికి దేవుడు చిత్తము ఉద్దేశములో ఉన్న వ్యక్తుల్ని దేవుడు ఏదో ఒక విధంగా నలుపుతూనే ఉంటాడు.
అది కూడా మేలు కోసమే, ఒక సాక్ష్యం కోసమే. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఈ రోజు నాడు ఈ విధంగా వాడుకుంటూ ఉంటే అనిపిస్తుంది, ప్రభువా నిజంగా చిన్నప్పుడే చనిపోయి ఉంటే ఈ ఆనందాన్ని నేను చూసేదాన్ని కాదు కదా, వీరి ప్రేమ నేను పొందుకునే పొందుకోలేకపోతేనే నిన్ను ఎంతగా నేను ఆరాధించేదాన్ని కాదు, చిన్నప్పుడే చనిపోయి ఉంటే నాకు పరలోక రాజ్యంలో ఏమి దక్కేదయ్యా? ఈ రోజైతే నేను ఎంతో కొంత పరలోక రాజ్యంలో సమకూర్చుకున్నాను. ప్రార్థన చేయటం, ఏదో కొంతమందికి సహాయం చేయటం ద్వారానో, దేవుని వాక్యం చెప్పటం ద్వారానో నా ఆస్తి అక్కడ ఏమవుతుందంటే సమకూర్చబడుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డ అనుకుంటూ ఉంటాను, అప్పుడే చనిపోయింటే పరలోకంలో నేను పేదదానిగా ఉండేదాన్నేమో. ఈ రోజునాడు నేను కొంత ఆస్తి పరలోకంలో సంపాదించుకోవటం కోసం నన్ను బ్రతికించినందుకు నీకు వందనాలయ్యా. హల్లెలూయా. ఆ కష్టాల్లోనేమో ఎందుకు ప్రభువా చచ్చిపోతే బాగుండు అనుకున్నా, కానీ ఈ రోజు అవన్నీ దాటుకుని వచ్చాక ఏమనిపిస్తుందండి, నన్ను బ్రతికించినందుకు నీకు వందనాలయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. టైం అవుతుంది కాబట్టి నేను ఇంక అన్నీ చెప్పలేదు, కానీ మరొక సమయం వచ్చినప్పుడు అమ్మా నాన్న కూడా ఎన్ని కష్టాలు పడ్డారు అవన్నీ కూడా వివరించుకుందా. ఎందుకంటే నాకున్న శ్రమలు ఎవ్వరికి లేవని ఎవ్వరు అనుకోద్దండి. కొంతమంది శ్రమలు పైకి కనబడతాయి, కొంతమంది వ్యాధులు పైకి కనబడతాయి, కొంతమంది ఇబ్బందులు పైకి కనబడతాయి, కొంతమందివి కనిపించ. కానీ ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా శోధించబడుతూనే ఉంటారు, శ్రమ పడుతూనే ఉంటారు. కానీ అది మేలు కోసమే కాదు. ఈ రోజునాడు ఖచ్చితంగా నేను అంటాను, గడిచిన దినాలలో నేను అలా వ్యాధులతో నలపబడి ఉండకపోయి ఉంటే నాకు సాత్వికం ఉండేది కాదు. నేను ఒకవేళ చాలా గొడుస్తానంగాను ఏమా కఠిన హృదయంతో మాట అంటే లెక్కలేనటువంటి గర్విష్ఠురాల్లాగా ఉండేదాన్నేమో. అందుకే నన్ను నలిపి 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 ఈ రోజునాడు నిజంగా శ్రమలలో ఉన్న వారిని అర్థం చేసుకునే పరిస్థితి కోసం, వాళ్ళని అర్థం చేసుకోవటం కోసం నన్ను నలిపాడేమనిపిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఎందుకు మనం దేవుని సన్నిధికి వస్తున్నా అంటే చాలా విషయాలు దేవుడు మాట్లాడాడు. నిజంగా నేను మీకోసం చాలా వాక్యాన్ని సిద్ధపరచుకొచ్చాను, కానీ ఆ మాటలన్నీ దేవుడు మరుగుపరిచేశాడు. ఇందులో నేను ఒక్క రెండు లైన్లు మాత్రమే మీకు వివరించి దేవుడు నా నోట ఉంచి ఇప్పుడుకిప్పుడు ఉంచిన మాటలు మీతో పంచుకున్నాను. ఏదేమైనా సంఘాన్ని దేవుడు బలపరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ ఒక మాట చెప్తాను. ఈయన కొరియా దేశంలో మంచి సేవ చేసినటువంటి ఆయన పేరు జ్ఞాపకం ఉందండి, పాల్ యాంగ్చో గారు. మంచిగా వాక్యం సిద్ధపడి వచనాలు అధ్యాయాలు క్లియర్గా అన్ని కూడా చక్కగా రాసుకుని వాక్యం చెప్తే అంత స్పందన ఉండేది కాదంటండి సంఘంలో. వాళ్ళ అత్తయ్య గారు పెద్దగా చదువుకోలేదట.
కానీ మోకాళ్ళ జీవితం, కన్నీటి ప్రార్థన మంచి అనుభవంలో ఉండేదంట ఆవిడ. ఆవిడ నిలబడి అంతంత మాత్రం జ్ఞానంతో వాక్యం చెప్తే సంఘ బిడ్డలు మాత్రం బోర్ని ఏడ్చేసేవారట. ఈయన ఈ పాస్టర్ గారు అని, నేను వీరి కోసం మంచిగా వాక్యం చక్కగా రాసుకుని ఏ వచ్చిన కావచ్చు, ఏ అధ్యాయానికి ఆ అధ్యాయం రిఫరెన్స్ అన్ని మంచిగా కోట్ చేసుకుని వచ్చి చెప్తే ఎంత గొప్ప కార్యం జరగట్లా. అంత జ్ఞానం లేదు, అంత చదువులేని ఆమె నిలబడి వాక్యం చెప్పేసరికి ఎంత ప్రభావం చెందుతున్నారు ఏంటి సంఘం అని గమనించాడంట. గమనిస్తే ఆయనకు అర్థమైనటువంటి మాట ఏంటో తెలుసండి. అర్థమైన విషయం ఏంటంటే, ఆమె దేవుడి మీద ఆధారపడి నిలబడి వాక్యం చెప్తుందంట. వాక్యానికి వెళ్లే ముందు బాగా ప్రార్థన చేసుకుని పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి వాక్యాన్ని బోధించేదట. కాబట్టి అక్కడున్న ప్రజల హృదయాలు కదిలించేవాడట దేవుడు. ఏం చెప్తుందో ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుండేదంటండి ఆవిడ వాక్యంలో. కానీ ఆవిడ వాక్యం చెప్పినప్పుడు బాగా కార్యం జరిగేదంటే వచ్చిన విశ్వాసులు అందరూ ఈరోజు దేవుడు మాతో మాట్లాడాడండి అని సాక్ష్యం ఇచ్చేవారట. హల్లెలూయా. నిజంగా నాకు అంత జ్ఞానం లేదు, కానీ నేను కూడా అనుకుంటా ఆవిడ నేను ఒకటే స్కూలేమో అని. హల్లెలూయా. నిజంగా దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి, ఆలోచనలు బట్టి మీ మధ్య వాక్యాన్ని పంచుకుంటున్నాను. కానీ ఒకటి మాత్రం నేను విశ్వసిస్తున్నాను, పరిశుద్ధాత్మ దేవుడే ఇక్కడ నేను నిలబడుతున్నాను, ఆయన మీతో మాట్లాడుతున్నాడు. మీకు అర్థమవుతున్నాయండి వాక్యం? ఆశీర్వాదకరంగా ఉందంటారా ఈ సమయం? ప్రభునామానికి మహిమ కలుగును గాక, దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాన్న. నువ్వు గొప్ప దేవుడు అయ్యా, ఘనుడు, శక్తిమంతుడు. ఈ సమయంలో బిడ్డలతో మీరు బాగుగా మాట్లాడారని నేను నమ్ముతున్నాను అయ్యా. సంఘం ఆత్మలో బలం పొందుకోవాలి, అదే మా యొక్క ఆశ అయ్యా. వారు క్రీస్తు అనే బండ మీద నాటబడాలి, అదే మా తపనయ్యా. దయచేసి ఆ కార్యాన్ని మీరు జరిగిస్తున్నారని మేము నమ్ముతున్నాం. ఇంకను బలమైన కార్యాన్ని జరిగించండి. సంఘాన్ని పవిత్రురాలైన కన్యకగా నీ ఎదుట నిలబెట్టుకోండి. నీ రాకడ బహు సమీపముగా ఉన్నది. వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక త్వరగా వచ్చునంటున్నావు. నీ ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలంగా జీవించునంటున్నావు. అతడు వెనుక తీసిన ఎడల అతని ఆత్మయందు నాకు సంతోషము లేదంటున్నావు. మనం నశించుటకు వెనుక తీవారము కాదు, కానీ మన ఆత్మ రక్షించబడుటకు విశ్వాసమందు నిలిచి ఉందుమని ఈ రోజు మాతో మాట్లాడారయ్యా. మా ఆత్మ రక్షించబడుటకు నీ దగ్గరికి రావాలి. అన్ని విషయాల్లో మాకు తోడై ఉండి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.